Rishabh Shetty magic మళ్లీ చేశాడు. ఆయన దర్శకత్వంలో వచ్చిన కాంతార చాప్టర్ 1 సినిమా ఫస్ట్ డే సంచలన వసూళ్లు సాధించింది. 2022లో విడుదలైన కాంతారాకు ప్రీక్వెల్ గా రూపొందిన ఈ చిత్రం మొదటి రోజు నుంచే రికార్డులు రాయడంలో దూసుకుపోతుంది. ఇండియాలో 60 కోట్లకు పైగా నెట్, 90 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది ఈ చిత్రం. ప్రపంచ వ్యాప్తంగా ఫస్ట్ డే 100 కోట్ల మార్క్ అందుకుంది కాంతార చాప్టర్ 1. రిషబ్ శెట్టి, రుక్మిణి వసంత్, జయరాం, గుల్షన్ దేవయ్యలు ముఖ్య పాత్రలో నటించిన ఈ సినిమా భూతకోల, పౌరాణిక కథలతో పాటు భారీ విఎఫ్ఎక్స్ తో ప్రేక్షకులను ఆకట్టుకుంది. మొదటి రోజు టికెట్ సేల్స్ 17 లక్షలకు పైగా అమ్ముడయ్యాయి. మరీ ముఖ్యంగా కర్ణాటకలో కాంతార చాప్టర్ 1 ఫస్ట్ డే 18 కోట్లు నెట్ వసూలు చేసింది. 2022లో కాంతారా 1.95 కోట్లతో మొదలై పాజిటివ్ టాక్ తో సూపర్ హిట్ అయింది. కానీ ఈసారి అడ్వాన్స్ బుకింగ్స్ తోనే 7.5 కోట్లు వసూలు చేసింది చాప్టర్ 1. కన్నడలో దాదాపు 85% ఆక్యుపెన్సీతో ఓపెన్ అయింది. ఏపీ, తెలంగాణ 12.5 కోట్ల నెట్ వసూలు చేసింది కాంతార చాప్టర్ 1. ఈ చిత్రం మొదటి రోజు ఎన్నో రికార్డులు సృష్టించింది. 2025లో టాప్ 10 ఓపెనర్స్ లోకి రజనీకాంత్ కూలీ, పవన్ కళ్యాణ్ ఓజీ తర్వాత మూడో స్థానంలో నిలిచింది. చావా, సైరా, వార్ 2 లాంటి పెద్ద సినిమాలను బీట్ చేసింది కాంతార చాప్టర్ 1. కన్నడ సినిమాల్లో హిందీ మార్కెట్లో రెండో అత్యధిక ఓపెనర్ గా నిలిచింది. గతంలో కేజీఎఫ్ చాప్టర్ 2 54 కోట్ల నెట్ వసూలు చేసింది. ఇప్పుడు కాంతార చాప్టర్ 1 కు 19 కోట్లు వచ్చినట్లు తెలుస్తుంది. కన్నడలో కేజీఎఫ్ చాప్టర్ 2 రికార్డులు కొల్లగొట్టిందా అంటే లేదనే చెప్పాలి. కేజీఎఫ్ 2 ఫస్ట్ డే వరల్డ్ వైడ్ గా 160 కోట్లు వసూలు చేసింది. కాంతార చాప్టర్ 1 మాత్రం చాలా దూరంలోనే ఆగిపోయింది. కాకపోతే కేజీఎఫ్ 2 కర్ణాటకలో 165 కోట్లు లైఫ్ టైం కలెక్ట్ చేసినప్పటికీ 2022 కాంతారా 175 కోట్లతో ఆ రికార్డును బ్రేక్ చేసింది. చాప్టర్ 1 సైతం 200 కోట్లు వసూలు చేసేలా కనిపిస్తుంది. కాంతారా ఫస్ట్ పార్ట్ రేంజ్ లో ప్రీక్వెల్ లేదనే టాక్ వినిపిస్తున్నా కూడా కలెక్షన్ల పరంగా మాత్రం కాంతార చాప్టర్ 1 మొదటి రోజే రికార్డులు తిరగరాస్తుంది. పైగా ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, ప్రశాంత్ వర్మ లాంటి స్టార్స్ సైతం ఈ సినిమాను చూసి ప్రశంసల వర్షం కురిపించారు. ఈ చిత్రం కేవలం ఎంటర్టైన్మెంట్ కాకుండా కన్నడ సంస్కృతి, భక్తి, ఫోక్లోర్ను ప్రపంచానికి పరిచయం చేస్తుంది. అందుకే కన్నడ వాసులు కాంతారాను కేవలం సినిమాలా కాకుండా తమ ఆస్తిగా భావిస్తున్నారు. ఖచ్చితంగా అందరూ చూడాల్సిందే అని ఫిక్స్ అయిపోతున్నారు. టికెట్ రేట్లు 300 నుంచి మొదలై 1000 రూపాయల వరకు కూడా ఖర్చు పెడుతున్నారు. రిషబ్ శెట్టి యాక్టర్, డైరెక్టర్ గా మళ్లీ నేషనల్ అవార్డు వైపు పయనిస్తున్నాడు. మొత్తానికి ఈ సినిమా దూకుడు చూస్తుంటే ఖచ్చితంగా 500 కోట్లు కేక్ వాక్ అనిపిస్తోంది.